నా పేరు నరేంద్ర అండి, జొన్నలగడ్డ మాది. ట్రైబోనిక్ కంపెనీ ప్రోడక్ట్స్ ఒక రెండు సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నాం.
అవును.
ప్రోడక్ట్ అయితే బాగుంది.
హ్మ్.
అయితే మేము పర్టికులర్గా పాడైన పంటలకే వాడాము ఇప్పటి వరకు.
అవును.
అయితే రిజల్ట్ బాగానే ఉంది. లాస్ట్ ఇయర్ ప్యాడీ బాగానే ఉంది. పైరు వేసిన తర్వాత ఇక్కడ లోకల్ మా మందుల షాపుల్లో అడిగి మేము ఇక్కడ ఏజెంట్ని పిలిపించుకొని చూపిస్తే దాన్ని వైరస్ కూడా ఏంటనేది కనిపెట్టలే. పైరంతా పాసిపోయినట్లు అయిపోయింది. ఒక దుంప మాత్రం ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది.
అవునండి. మన ఏదైతే మన సైంటిస్ట్ గారు ఉన్నారోనండి, ప్రశాంత్ నాయక్వాడి గారు, ఆయన మన మహారాష్ట్రన్ గవర్నమెంట్ తరపునే కాదండి, యూరోపియన్ బ్యూరో కూడా వన్ ఆఫ్ the scientist. ఆయన ఇరవై నాలుగు రకాల కీలకమైన పాత్రల్లో ఆయన ఆయన సపర్యలు అన్నీ కూడా అందిస్తున్నారండి. మన కంపెనీ తరపున కూడా ప్రతి ప్రాబ్లం ఏదైతే ఇప్పుడు మన నరేంద్ర గారు చెప్తున్నారో, వాళ్ళ కంపెనీ ఎంప్లాయీస్ని పిలిపించినా కూడా అది క్యూర్ అవ్వలేదని ఆ ఫొటోస్నే మనకు సెండ్ చేయడంతో మనం ప్రశాంత్ నాయక్వాడి గారిని కనుక్కుని, ఆయన మళ్ళీ ఆయన దగ్గరున్న ఒక సైంటిస్టుల బృందం ఉందండి, గవర్నమెంట్ ఆఫ్ అథారిటీస్తో ఉన్న సైంటిస్టులందరినీ ఆయన ఒక గ్రూప్గా తయారు చేయటం, ఆ గ్రూప్ నుంచి మన సమస్యల్ని షేర్ చేసి వాళ్ళ నుంచి వచ్చిన రిజ ఏవైతే సొల్యూషన్స్ ఉన్నాయో వాటిని చెప్పడం ద్వారా వరి కూడా మీకు కొన్న వాళ్ళు కూడా చెప్పారు కదండి, మీకు చాలా బాగుందని ఆయనే ఉంచుకున్నారు.
వాళ్ళు వాళ్ళు మిల్లు వాళ్ళు కూడా ఓన్గా వాడుకోవటం జరిగింది.
జరిగింది.
అయితే ఇక్కడ ఒక చిన్న మనం గమనించాల్సింది, ఎలాంటి తెగుళ్ళు కానరాలే తర్వాత వేసిన తర్వాత ఆ ఫస్ట్లో అది ఉండొచ్చు కాక, కానీ తర్వాత ఎట్లాంటి తెగుళ్ళు అనేది మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కనిపించలే.
ఉమ్. తర్వాత ఉమ్. ఉమ్, ఉమ్. ఆ, ఆ. ఉమ్. ఉమ్, ఉమ్.
ప్లస్ వాళ్ళతో పాటు దిగుబడి వచ్చింది. అయితే ఒక వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏంటంటే మందు కట్టలు కావచ్చు, మందు కట్టలు తగ్గిపోయినాయి కంప్లీట్గా, ఫెర్టిలైజర్స్ తగ్గిపోయినాయి.
ఆ. కంప్లీట్. ఇప్పుడు ఇది కూడా ఫైవ్ డేస్ వర్షంలో ఉంది కదండి మొత్తం.
ఫైవ్ డేస్ వర్షంలో మునిగింది మైస్ కూడా, మొక్కజొన్న కూడా.
మునిగింది. ఉమ్, ఉమ్, ఉమ్.
వరద బారినా కూడా మేము దాన్ని అడిగి మళ్ళీ సస్యరక్షణ అనేది చేయించుకోవడం జరిగింది.
ఉమ్. అవునండి. అప్పుడు సొల్యూషన్స్ చెప్తున్నారు
ప్లస్ ఇవి ఇంతవరకు మేము గుళికలు కానీ అలాంటివి ఏం వాడలేదు. ఈ చేలో
ఇంతవరకు. ఉమ్.
స్ప్రేలే చేసాం.
ఓకే.
టోటల్ టూ టైమ్ ఏమో ఫెర్టిలై ఫెర్టిలైజరు, సాలియో ఒకటి, జైంట్ ఒకటి, రెండు కెనాజోనో
ఉమ్, ఉమ్. రెండు సార్లు యూస్ చేశారు. సోలియోన్ రెండు సార్లు. హ్మ్. కెనజా micron two times spraying ఇచ్చారు.
two times విత్ దాన్ని ఏమంటారు కాపర్ ఆక్సిక్లోరైడ్తో చేసాము.
సాల్ ఆ! కాపర ఆ! కార కాపర్ ఆక్సిక్లో మీకిప్పుడు ఎన్ని బలం కట్టలు తగ్గాయనుకుంటున్నారండి మొత్తం మీద?
మొత్తం మీదైతే మేము టోటల్ త్రీ టైమ్స్ వేసామండి.
టూ అండ్ హాఫ్ ఎకర్స్‌కి. హ్మ్.
టూ అండ్ హాఫ్ ఎకర్కి టోటల్ మీద ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ బ్యాగ్స్ వేసాము.
ఫిఫ్టీన్ బ్యాగ్స్ ఏసారు. అదే బయట వాళ్ళతో ఈక్వల్‌గా పోలిస్తే ఎకరానికి ఎన్ని వాడుతున్నారు వాళ్ళు?
ఎకరానికంటే
ఎకరానికి పదిహేను కట్టలు వాడతారు మేడం.
పదిహేను కట్టలు.
ఉమ్.
హ్మ్. పదిహేను కట్టలు మొత్తం ఎకరానికే వాడుతుండగా, మన నరేంద్ర గారు టూ అండ్ హాఫ్ ఎకర్స్‌కి పదిహేను కట్టలను వాడటంతో పాటు సోలియోన్ రెండు సార్లు ఇచ్చారండి.
<laughs>
జాయింట్ ఒకసారి ఇచ్చారు. ప్లస్ మన గ్రోత్ ప్రమోటర్స్ ఏవైతే ఉన్నాయో స్ప్రే చేశారు. ప్లస్ తెగుళ్ళ సంఖ్య అండి? తెగుళ్ళు కానీ, అంటే ఈవెన్‌గా పెరిగిన విధానం, కాండం లావు.
పెరిగిన విధానం అంటే ఫస్ట్లో మాకు యాక్చువల్గా ఇది మాగానికి చేసింది, కానీ మెట్టేయాల్సి వచ్చింది వాతావరణం సరిగా లేక.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఫస్ట్ బాగానే ఉంది పైరు, ఫస్ట్లో బాగానే ఉంది, ఒక ట్వంటీ డేస్ బాగానే ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల మునకేయటం,
హ్మ్. హ్మ్.
కింద కంప్లీట్గా ఆకు అనేది పాసిపోయిందండి.
హ్మ్.
తర్వాత మనం కెనాజాన్ ఒకటి, కాపర్ ఆక్సిక్లోరైడ్ రెండు మిక్స్ కొట్టి టూ టైమ్స్ వేసాం.
అవునులెండి. హ్మ్.
గెయిన్ అయింది క్రాప్ అనేది, కొంచెం పెరగటం, కొంచెం నమ్మకం కలిగిందనమాట అప్పుడు.
అదే అండి. హ్మ్. హ్మ్. అదే అండి. <chuckles>